హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నా పేరు కింగ్ సతీష్. ఈ రోజు మన టాపిక్,
కొంతమంది ఎందుకు ఏది కొనలేరు? అసలు ప్రధాన కారణం ఏంటి? చాలా మందికి శాలరీ వస్తుంది, ఇయర్స్ ఇయర్స్ గడిచిపోతున్నాయి, కానీ లైఫ్లో ల్యాండ్ లేదు, హౌస్ లేదు, చెప్పుకోదగ్గ ఆస్తి లేదు. మరి అసలు ప్రాబ్లం ఏంటి? ఎక్కడ? శాలరీ తక్కువ, లక్ లేదా, టైం దొరకలేదా? ఈ వీడియోలో నేను చెప్పబోయే నిజం కొంచెం భయంగా ఉండొచ్చు, కానీ 100% రియల్. మనం ఒక మాట బాగా నమ్ముతాం, ఇన్కమ్ పెరిగితే అన్నీ వస్తాయి. కానీ రియాలిటీ చూడండి. 30,000 శాలరీ పర్సన్ ఇల్లు లేదు, ల్యాండ్ లేదు, ఏమీ లేదు. 60,000 శాలరీ పర్సన్ ఆయనకి ఏం లేదు. ₹1,00,000 శాలరీ పర్సన్ స్టిల్ now ఏమీ లేదు ఆయనకు కూడా. ఇన్కమ్ పెరిగింది, అసెట్స్ ఎందుకు రాలేదు? Because problem income కాదు, డిసిషన్ మేకింగ్. లేటర్ అనే డేంజరస్ వర్డ్ మిమ్మల్ని ఇలా చేసింది. కొంతమంది ఫేవరెట్ వర్డ్ కూడా ఇదే, లేటర్ అంటే తర్వాత చూద్దాం అని. ల్యాండ్ కొందామా, తర్వాత చూద్దాం. సేవ్ చేద్దామా, తర్వాత చూద్దాం. ఇయర్స్ ఇయర్స్ అవుతాయి, లేటర్ మాత్రం రాదు. లేటర్ అనేది డ్రీమ్ కిల్లర్. టుడే డిసిషన్ తీసుకోకపోతే టుమారో చాయిస్ ఉండదు. ఈ విషయం చాలా మంది గుర్తించరు. శాలరీ పెరిగిన వెంటనే bigger houses, better phone, new car, costly habits, life standard పెరుగుతుంది, అసెట్స్ స్టాండర్డ్ పెరగదు. బట్ సపోజ్ శాలరీ 25,000 అనుకుందాం, 23,000 వాళ్ళ ఖర్చులకే పోతాయి. శాలరీ 50,000 అనుకుందాం, 47,000 వాళ్ళ ఖర్చులకే పోతాయి. శాలరీ 90,000 అనుకుందాం, 87,000 వాళ్ళ ఖర్చులకే పోతాయి. ఇన్కమ్ ట్రిపుల్ అయ్యింది, బట్ అసెట్స్ జీరో. రీజన్ ఏంటి? Life style first, assets last. Fear of commitment అంటే అసెట్స్ కొనాలంటే కమిట్మెంట్ కావాలి, ఈఎంఐ కమిట్మెంట్ కావాలి, లాంగ్ టర్మ్ థింకింగ్ కావాలి, డిసిప్లిన్ కావాలి, ఓపిక కావాలి. కానీ చాలా మంది ఏం చేస్తారు? కంఫర్ట్ చూస్ చేస్తారు. Comfort kills growth, commitment creates wealth. Small start చేయడం చాలా మంచిది, కానీ దీన్ని నెగ్లెక్ట్ చేయడం అందరికీ అలవాటు. చాలా మంది ఇలానే అంటారు, నాకంత స్మాల్ అమౌంట్ ఎందుకు? ట్రూత్, స్మాల్ స్టార్ట్ చేయకపోతే బిగ్ ఫినిష్ ఉండదు. 5 ల్యాక్స్లో ఫ్లాట్ తీసుకోండి, 500 పెట్టి ఎస్ఐపి సిప్లో ఇన్వెస్ట్ చేయండి, ₹1,000 పెట్టి ఇన్వెస్ట్ చేయండి. ఇవన్నీ జోకుగా అనిపిస్తాయి, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అవి మిరాకిల్ అవుతాయి. Land risk, real estate double, crypto currency scam, investment waste. ఎక్కువగా అడ్వైస్ ఎవరి దగ్గర నుంచి వస్తుంది? అసెట్స్ లేని వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే ఇలాంటి మాటలు వస్తాయి. అసెట్స్ బిల్డ్ చేసిన వాళ్ళ మాట వినాలి, అసెట్స్ లేని వాళ్ళ ఫియర్ కాదు.
Comparison decision. వాడికి క్రోర్స్ ఉన్నాయి, వీడికి ఆల్రెడీ హౌస్ ఉంది, కంపేర్ చేస్తూ టైం వేస్ట్. బట్ ట్రూత్ ఏంటంటే అతడు స్టార్ట్ చేసినప్పుడు కూడా ఎంప్టీ హ్యాండ్స్తోనే చేశాడు. డిఫరెన్స్ ఏంటి మరి? He started, you waited. Asset లేని జీవితానికి ఒకే ఒక కారణం, డిసిషన్ తీసుకునే రోజు ఈ రోజు కాదు, టుమారో అని అనుకోవడమే. సో ఇప్పుడే మీరు చేయాల్సింది ఏంటి? Decide one asset goal. ఏదైనా కొనాలనే గోల్ పెట్టుకోండి. స్మాల్ అమౌంట్ అయినా పర్లేదు, కమిట్ అవ్వండి. లైఫ్ స్టైల్ కంట్రోల్లో పెట్టుకోండి. వృధా ఖర్చులు, అనవసర ఖర్చులు తగ్గించండి. EMI, investment fear remove. Consistency maintain చేయండి. పర్ఫెక్ట్ టైం కాదు, ప్రజెంట్ టైం కోసమే చూడండి. ఇంకా ఫైనల్గా నేను ఎందుకు చెప్తున్నాను ఇదంతా, కొంతమంది ఏది ఎందుకు కొనలేరు అంటే వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, లేజీ అని కూడా కాదు, డిసిషన్ పోస్ట్పోన్ చేసే వాళ్ళు మాత్రమే. ఈ రోజు ఒక డిసిషన్ తీసుకుంటే 5 ఇయర్స్ తర్వాత లైఫ్ చేంజ్ అవుతుంది. కామెంట్ చేయండి ఇప్పుడే వెంటనే, "I decide today" అని. కామెంట్ కూడా మళ్ళీ చేద్దాంలే, రేపు చేద్దాంలే అని మాత్రం అనుకోకండి. సో ఏదైనా సరే అనుకోగానే చూస్ చేసేయాలి. రేపు చూద్దాం, రేపు చూద్దాం, రేపు చేద్దాం, ఆ రేపు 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 అవుతానే ఉండింది. సో వీలైనంత వరకు 5,000 శాలరీ వచ్చినప్పుడు సర్దుకున్నారు, 10,000 శాలరీ వచ్చినప్పుడు సర్దుకున్నారు, ఇప్పుడు 50,000 వచ్చినా కూడా సర్దుకుంటా, నా ఖర్చులకి శాలరీకి సరిపోతుందంటే ఇంకా జీవితంలో మీరు ఏమీ సాధించలేరు, మీ పిల్లలకి మీరు ఏమీ ఇవ్వలేరు. సో మీకోసం మీరు బతకండి, మీ పిల్లల కోసం మీరు బతకండి, జనాల కోసం, పబ్లిక్ కోసం, సొసైటీ కోసం బతకండి. ఒక కాస్ట్లీ వాచ్ పెట్టుకుంటే ఆడు ఎవడో రెస్పెక్ట్ ఇస్తాడు, కాస్ట్లీ కారు కొనుక్కుంటే ఇంకెవడో రెస్పెక్ట్ ఇస్తాడు. <laughs> ఏది కొన్నా ఏది చూపించినా ఒక రోజు తర్వాత అందరూ మర్చిపోతారు. కానీ మనకి లైఫ్లో టెన్షన్ లేని బతుకు కావాలి, సెక్యూరిటీ ఉన్న బతుకు కావాలి. రేపు నాకు ఏదన్నా అవుతే వెనకాల నా ఫ్యామిలీ ఏంటి అనే ఊహ, థాట్ కూడా మీ మైండ్లో, మీ మనసులో రావద్దంటే మీరెంత ప్లానింగ్గా ఉండాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ఒక తమ్ముడిగా నేను మీకు చెప్తున్నాను, మీరందరూ బాగుండాలి, మీరందరూ బాగుండడమే నాకు కావాలి. సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ అయితే నేను చెప్పాను కదా, డెఫినెట్గా చేయండి. సో ఈ రోజే మీరు డిసైడ్ అవ్వండి, రేపు చూద్దాం అనే మాట తీసేయండి. Thank you for watching. తెలుసు కదా, నేను కింగ్ సతీష్.
సో అదండి మ్యాటర్. వీడియో చూసారుగా, నచ్చిందిగా, డెఫినెట్ గా నచ్చే ఉంటుంది. సో నచ్చితే ఒక లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, షేర్ అయితే చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన channel. Thank you for watching. Love you all. Bye.